కొత్త కారే కానీ టీవే కానీ ఫ్రిడ్జే కానీ కొన్నామనుకో, అవి పాతగయ్యేదాకా వాటికి వచ్చిన కవర్లు తీయనే తీయరు కొంతమంది. కొత్త కనిపించాలని అట్నే పెడతారు. ఇక టీవీకున్న కవరో కార్ సీటుకున్న కవరో పీకేసినామంటే ఇంట్లో ఆ రోజు వాళ్ళ డాడీ చేతిలో మూడిందన్నట్టే అంత ముద్దుగా చూసుకుంటారు. సేమ్ మన యుద్ధ విమానాలను కూడా గట్నే చూసుకుంటున్నారా? జీడి గింజలు నిమ్మకాయలతోటి జిట్టి పూసల దండ కట్టుడేనా? అవి ఊడిపోయేటట్టు యుద్ధ విమానాలను ఏమన్నా వాడేది ఉన్నదా అని ఎక్కిరించుకుంటా గీ ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఏం కథ చేసిండో చూసిరా పోర్రి. అగ చూడుర్రి, గుండుకు చందనం పూసుకొని చేతుల విమానం బొమ్మ పట్టుకున్నాడు కదా సారు. ఈయన పేరు అజయ్ రాయ్, ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. కశ్మీర్లో టెర్రరిస్టు గాళ్ళు జొర్రి మనోళ్ళ జీవి తీసిపోయిర్రు కదా. అయినా కూడా సెంటరోళ్ళు ఏం చేస్తున్నారు? రక్షణ శాఖ మంత్రి రాఫేల్ విమానాలకు మిరపకాయలు నిమ్మకాయలతోటి జిట్టిదండలు కట్టుడేనా? అవి ఊడిపోయేటట్టు విమానాలకు పని చెప్పేదేమన్నా ఉన్నదా లేదా అనుకుంటా బొమ్మకు రాఫేల్ అని పేరు రాసి గీతీర్లా ఎక్కిరిచ్చిండు. మనోళ్ళ గింతమంది పానాలు పోతే చీమ గుట్టినట్టయినా ఇదలేదా? ఇంకెప్పుడు విమానాలను పాలోళ్ళ మీదకి తోలుతారు? తుప్పు పట్టకుండా దుమ్ము దూడ్చుకుంటా కూసుంటున్నారా అని కారెడ్డాలాడిండు. ఇక ఇంటోడు ఏలు పెడితే బయటోడు కాలు పెడతాడన్నట్టు మన ఎయిర్ ఫోర్స్ని చిన్నతనం చేసుకుంటా మన దేశం మనిషే గీతీర్లు ఎక్కిరిస్తే పాకిస్తాన్ లూకుంటారా? నవ్వేటోళ్ళ ముంగట బోర్ల పడ్డట్టు ఇండియాని ఎక్కిరించుకుంటా వాళ్ళు మూరుస్తుర్రు. మంచి మందిలే చెప్పాలే, చెడు చెవులే చెప్పాలే అంటారు. ఎవరి దేశాన్ని వాళ్ళు చిన్నతనం చేసుకుంటారా? బయట దేశ పోలెన్నడన్నా వాళ్ళ సైన్యాన్ని వాళ్ళ ఆయుధాలను ఎన్నడన్నా ఎక్కిరియంగా చూసినామా? యుద్ధం అంటే ఇంట్లో బొమ్మ విమానం పట్టుకొని కూర్చొని ఎక్కిరిచ్చినంత అలకగా ఉంటుందా? దాని వెనుక పొంటి ఎన్నుంటాయి అన్న ఆలోచన ఉండద్దా అనుకుంటా అజయ్ రాయ్ని ఏకి పారేస్తున్నారు సోషల్ మీడియాలో నెటిజన్లు.